అందరికి మరొకసారి నమస్కారం అండి. అందరికి నమస్కారం అండి. ఇది తయారు చేసిన పదార్థం పేరు ఏం పేరండి?
జీవామృతం.
జీవామృతం లేకపోతే ద్రవజీవామృతం, రెండు పేర్లు పెట్టి పిలుచుకోవచ్చు అండి. ఇది దేనికి పనిచేద్దంటే భూసార యాజమాన్యం అనండి ఒకసారి.
భూసార యాజమాన్యం.
అంటే ఇది వాడటం వల్ల భూమిలో సారవంతం అవుద్ది అనమాట. దీని ద్వారాగా దీంట్లో ఏమేమి వేసామండి? పప్పుల పిండి, బెల్లం, చెప్పండి,
పప్పుల పిండి,
ఆవు పేడ,
ఆవు పేడ, పుట్టమట్టి.
పుట్టమట్టి వేసామన్నమాట. కాబట్టి ఇది భూసారం ఎలా పెరిగిద్ది అని అంటే దీంట్లో బెల్లము పిండి వేసాం కదండి, దీని ద్వారాగా భూమిలో వానపాములు పెంపొందించబడతాయండి. అలాగే సూక్ష్మ పోషకాలు, స్థూల పోషకాలు బాగా అభివృద్ధి అవుతాయి. ఎన్ని రోజులకి? 3 రోజులకండి. 36 గంటల్లో చక్కగా మనకి పోషకాలన్నీ దీంట్లో డెవలప్ అవుతాయండి. ఇది తయారయ్యే క్రమంలో పొద్దుట సాయంత్రం కర్రతోటి తిప్పాలన్నమాట సవ్య దిశలో. ఓకే అండి. అలా తిప్పినందువల్ల పోషకాలు అభివృద్ధి అవుతాయి. ఆ తర్వాత దీన్ని మనం 3 రోజుల తర్వాత పంటలకు వాడుకోవచ్చండి. ఓకే అండి. ఎలా వాడాలో ఉపయోగాలు కూడా చెప్తానండి. ఇది దీని ఉపయోగాలు ఏంటి అని అంటే ఇలా వాడినందువల్ల మొక్క బలంగా పెరిగిద్ది, దృఢంగా ఉంటుంది, నల్లగా ఏపుగా ఆరోగ్యంగా ఉంటుందండి. ఓకేనండి. యూరియా డిఏపి ఎంత పని అయితే చేస్తుందో ఈ పదార్థం వాడటం వల్ల అంత ఉపయోగం అండి. ఓకే అండి, అందరికీ ధన్యవాదాలు. వాడే విధానం నేర్చుకుందామండి. ఇప్పుడు కట్టేయమ్మ, దాన్ని తీసేయండి, వద్దులేండి, వద్దండి.